నమస్కారము. ఈరోజు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అరుంధతి కోట లేదా నవాబు కోటను చూసొద్దాం. ఇది నంద్యాల జిల్లాలో ఉన్న ముఖ్యమైనటువంటి మూడు ప్రాంతాల్లో యాగంటి ఒకటి, అలానే బెలూన్ కేవ్స్, ఈ నవాబు కోట, ఈ మూడు కూడా చూడదగ్గ ప్రాంతాలు. ఇది గతంలో ఈ కోట ప్రత్యేకమైనటువంటి క్రియేటివిటీతో అరుంధతిలో చూపించారు. అప్పటి నుంచి ఇది బాగా ఫేమస్ అయింది. ఇది అహోబిలంకి దాదాపు 1.5 కిలోమీటర్ దూరమే ఉంది. ఇందులో చూడండి, ఒక కెమెరామెన్ తన యొక్క ట్రిక్స్ ద్వారా ఒక సాధారణమైనటువంటి కోటను ఎంతో భయోత్పాతాన్ని కలిగించేటువంటి ఒక కోటగా మనకు చూపించడం జరిగింది. ఇదే క్రియేటివిటీ. లేని దాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు భయానకంగా ఎలా చూపించారో చూడండి. ఇది ఇక్కడ ప్రత్యేకత. సో ఈ కోటని గురించి కనుక చెప్పదలుచుకుంటే ఇది దాదాపు 16వ శతాబ్దంలో ఈ నవాబు గారు కట్టబడిందిగా చెప్పుకుంటారు. ఇది అహోబిలానికి 1.5 కిలోమీటర్ల దూరంలోను, బనగానపల్లికి దాదాపు 11 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇది పూర్తిగా ఇప్పుడు పాడుపడి ఉంది. అందుకని పైకి ఎక్కి అంటే లోపలికి వెళ్ళే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంది. దాదాపు ఇందులో 16 గదులు ఉన్నట్టుగా చెప్పబడ్డాయి. చూడండి, చూడటానికి మాత్రం బయట నుంచి చాలా బాగా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఇక్కడ నుంచి చూస్తే చుట్టూ పట్ల ప్రాంతం చూడండి. ఇది గుట్ట మీద ఉన్నందువల్ల చుట్టూ పరిసరాలు మనకు స్పష్టంగా దూరంగా కొండలు కనబడుతున్నాయి. యాగంటి నుంచి బెలూన్ కేవ్స్కి వెళ్తున్నప్పుడు, ముఖ్యంగా బనగానపల్లి వెళ్ళేటప్పుడు ఇది 1.5 కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ఇది ఒక ఆకర్షణీయ ప్రాంతంగా చూడొచ్చు. చూడటానికి బాగా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఈ కోట సరదా పడి చూసే వాళ్ళకి బాగానే సరదాగానే కనబడుతుంది. ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్తే దాదాపు 1-2 తలుపులు తప్ప మిగిలినవన్నీ క్లోజ్ చేయబడి ఉన్నాయి. ఎందుకనంటే బిల్డింగ్ పాడుపడిపోయింది కాబట్టి ప్రమాదం అనేటువంటి ఉద్దేశంతో అన్ని తలుపుల్ని కూడా దాదాపు మూసేశారు.
వచ్చిన వాళ్ళు చూడండి ఎంత బాగా చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశీలిస్తున్నారు.
అందుకే నేను కింద చెప్పి జాగ్రత్త పోండి అని.
మంచి గాలి బాగా వస్తున్నది. పైగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆ రోజుల్లో ఫ్యాన్లు అవి లేవు కాబట్టి ప్రాపర్గా వెంటిలేషన్ ఉండేటట్టుగా ఒక గదికే దాదాపు 7-8 కిటికీలు ఉండేటట్టుగా నిర్మాణం చేయబడింది.
అరే ఉందట్రా బొమ్మాళి లోపల కింద ఉన్నాయిలేరా? ఉన్నాయమ్మా, కిందికి మెట్లు ఉన్నాయిలే.
చాలా విశాలంగా ఉంది.
ఇది 16 రూములో ఏమో ఇవి. ఇక్కడ ఆ బొమ్మాళి అనేది పెట్టింది, ఇక్కడ పెట్టాడు, ఇటువైపు నుంచి షూటింగ్ చేశాడు.
పైన రూఫ్ చూడండి, పూర్తిగా డ్యామేజ్ అయింది. అందుకనే ఇలాంటి ప్రాంతాలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగానే ఉండాలి. గోడలన్నీ కూడా శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. ఇది వెనుక వైపు ఉన్నటువంటి ఇది గుర్రపుశాలట. ఆ రోజు నవాబ్కి గుర్రాలంటే చాలా ఇష్టము. అందువల్ల తను తెచ్చిన గుర్రాల్ని ఇక్కడ కట్టేసేవాడని చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలోనే అరుంధతిలో ఆ సెట్టింగ్ అంతా, ఆ సమాధి లాంటి సెట్టింగ్ని ఏర్పాటు చేసింది ఇక్కడే, ఈ గదిలోనే. అంతా పాడి పడిపోయింది చూడండి. పై భాగాన కూడా రూఫ్ అంతా డ్యామేజ్ అయింది. ముఖ్యంగా విద్యార్థులతో విహారయాత్రలకు వస్తే ఇలాంటి ప్రాంతాల్లో ఉపాధ్యాయులు మరి కాస్త జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం ప్రమాదకరమైన ప్రాంతాలు. ఎక్కడన్నా పొరపాటున అటు ఇటు తిరిగితే కొన్ని రాళ్ళు ఊడిపోవటం కూడా జరుగుతుంది. దూరం నుంచి చూస్తే కోట ఇలా కనబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.